నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపం పక్కన SRIVARI ఇంటీరియర్ థీమ్ పార్కును పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. కార్యక్రమంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, మాజీ నుడా చైర్మన్ ముక్కాల ద్వారకనాథ్ పాల్గొన్నారు. అనంతరం వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. నిర్వాహకులు పవన్, విక్రమ్ ఎంపీ, ఎమ్మెల్యే అతిథులకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు.
కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత కృపయా ఆనుకూల్యత జయమంగళం. కైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం. ఓం శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి.
ఈరోజు SRIVARI ఇంటీరియర్ థీమ్ పార్క్ ఓపెనింగ్కి రావడం, లోపల వచ్చిన తర్వాత చూస్తుంటే ఒక మనిషి ఇప్పుడు ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మెడ్రాసు, హైదరాబాద్ పోయి ఏ వస్తువు కావాలన్నా హై ఎండ్ సిటీస్కి పోయి అక్కడ చూసుకొని, అక్కడ వెతుక్కొని కొనుక్కొని వస్తున్నారు. ఇప్పుడు కళ్ళ ముందే ఈ షాప్ ఓపెన్ చేయడం వీళ్ళు బిగ్ గుడ్ థీమ్. ఈ థీమ్ పార్కు యాక్చువల్లీ చాలా మందికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ థాట్స్ మనం ఆలోచించుకోవాలా, మనం ఏం చేయాలనేది కూడా మనం ఇక్కడికి వచ్చి వీళ్ళ అడ్వైస్ తో మనం ఆ థీమ్ అనే మీనింగ్ థీమ్ అనేదే we can take advice. వీళ్ళ దగ్గర అడ్వైస్ తీసుకొని మనం ఏది ఏ రూమ్కి ఏది సెట్ చేసుకుంటే బాగుంటుంది, ఏ లైట్ అయితే బాగుంటుంది అన్నట్టు ప్రతి ఒక్కటి వసతి కల్పించారు. ఈ వసతి కల్పించింది నేను నేను చెప్పేది ఒకటే, మన నెల్లూరుకి సరిపోయే రేట్లు పెట్టి రేట్స్ లో సిటీతో కంపేర్ చేస్తే ఇవి తక్కువ ఉన్నాయి అని అనిపించుకునే బాధ్యత ఓనర్స్ విక్రమ్ అండ్ పవన్ వీళ్ళిద్దరు. అట్లా అనిపించుకుంటేనే ప్రతి ఒక్కరు కూడా నెల్లూరులోనే మనకు దొరుకుతుంది తక్కువ ధరకని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావడం, వీళ్ళ థీమ్ పార్క్, ఈ ఇంటీరియర్ థీమ్ పార్క్ ప్రతి ఒక్కరు కూడా దీన్ని బాగా డెఫినెట్ గా బిజినెస్ కూడా ఇస్తారు ఇస్తారని కూడా నేను కోరుకుంటున్నా. నెల్లూరు వాళ్ళు తప్పకుండా దీన్ని చూసి మంచి బిజినెస్ కూడా డెవలప్ అవుద్ది మీకు. So I wish them all the best and they should do very well. Thank you.
ఈరోజు మన నెల్లూరులో SRIVARI ఇంటీరియర్ థీమ్ పార్క్ అనేది పెట్టడం నెల్లూరుకే గర్వకారణం. ఎక్కడో తమిళనాడుకో లేక విజయవాడకో లేక హైదరాబాద్కి వెళ్ళి మంచి వస్తువులు తెచ్చుకునే దానికన్నా ఇక్కడ అన్ని రకాల వస్తువులు ఉన్నాయి. అందరికీ అందుబాటులో ఉండే రేట్లలో పెట్టడము. అంటే నెల్లూరు, నేను చెప్పినట్టు I love Nellore అనేది ఒక స్లోగన్ కూడా. నిజంగా I love Nellore అనేది ఈరోజు టోటల్ గా నెల్లూరుని ప్రేమించే వాళ్ళన్నీ కూడా నెల్లూరులోనే కొనాలి. అటువంటిది ఒక మంచి థీమ్ పార్క్ పెట్టాను, ఇప్పుడే దిగాను. వారికి నా ధన్యవాదాలు. లైటింగ్, హార్డ్వేర్ కంప్లీట్. ఇట్లా దేవుళ్ళు, ఎవరికి నచ్చిన దేవుళ్ళు వాళ్ళు ఉన్నారు. అష్టలక్ష్మి కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, విఘ్నేశ్వరుడు, బాబా, అన్ని దేవుళ్ళు ఉన్నారు. ఇంటికి సంబంధించింది ఏ వస్తువైనా కూడా ఇక్కడ దొరికేదానికి అవకాశం ఉంది. ఎక్కడికో ఏ దేశానికో ఏ రాష్ట్రానికో పోవాల్సిన అవసరం లేదు. ఒకసారి జిల్లా ప్రజలంతా కూడా, నేనే వాళ్ళకి అంబాసిడర్ కాదు, వాళ్ళకి ఇంకోటి కాదు, ఒక గెస్ట్ గా వచ్చాను. అందువల్ల ప్రతి ఒక్కరు వచ్చి ఇంత మంచి షోరూమ్ పెట్టిన దానికి అందరిని ఒకసారి చూసి వెళ్ళమని కోరుతున్నా. మీ మీ ఇళ్ళకి ఏం కావాలో సప్లై చేస్తారు, అన్ని కూడా కడతారు. మన ఇంటిని అందంగా ఉంచుకునే దానికి ఒక SRIVARI థీమ్ పార్క్ ఉంచుకోవాల్సింది కోరుతున్నాను. Thank you, thank you very much.